ఓం నమో నారాయణాయ నమశివాయ. గరుడ పురాణం దాని కంటిన్యూషన్ అండి. మనం ఏం మాట్లాడుకున్నాం? ఈ గరుడ పురాణానికి సంబంధించి మోక్ష ధర్మం ఏదైతే ఉన్నదో, వైర జ్ఞాన వైరాగ్యయుక్తమైనటువంటి మోక్ష ధర్మాన్ని శాంతము విన్నావు కదా నాయన, ఇది నీ నుండి ఎవరన్నా విన్నా, నువ్వు ఎవరికైనా చెప్పినా అందరూ కూడా మోక్షం లభిస్తుంది అని చెప్తూ, తత్వజ్ఞులకి మోక్షం ప్రాప్తిస్తుంది, ధర్మనిష్ఠులు అన్న వాళ్ళు స్వర్గానికి వెళ్తారు, పాపులు నరకానికి పోతారు. సో తత్వజ్ఞులు అంతా తెలిసిపోయింది, ఇంకా మోక్షాన్ని అనేది వాళ్ళకి చేరువైపోతారు, ఇంకా వారికి మరుజన్మ ఉండదు, విష్ణులోకంలోనూ బ్రహ్మలోకంలోనూ ఉంటారు. ధర్మనిష్ఠులు స్వర్గానికి పోతారు, వాళ్ళకి ఇచ్చిన టైం పీరియడ్ ప్రకారం అక్కడ ఉంటారు, ఆ తర్వాత మరల మరో జన్మ. పాపులు ఇక నరకానికి పోతారు, పడాల్సిన శిక్షలన్నీ పడిన తర్వాత అప్పుడు మరల భూమి మీదకి ఏదో ఒక జన్మలో వస్తారు రూపంలో. ఇదంతా కూడా విష్ణువు అని విష్ణువు తనకు కావలసినటువంటి దానిని చెప్పడంతో సంతుష్టుడైనాడు గరుడు. సో విష్ణుమూర్తి గరుత్మంతుడికి ఉన్నటువంటి డౌట్స్ అన్నీ కూడా క్లారిఫై చేసేటప్పటికి గరుత్మంతుడు చాలా సంతోషపడ్డాడు, ధన్యుడు కూడా అయినాడు, అన్నీ తెలుసుకున్నాడు కదా. అతని ద్వారా అతని పేరిటనే ఒక అద్భుతమైన పురాణం లోకానికి ప్రసాదించబడింది అని అంటూ విష్ణువుకి గరుడునికి నమస్కరించి మరల ఇలా చెప్పాడు సూత మహర్షి. నైమిషారణ్యంలో సూత మహర్షి ఎంతో చెప్తున్నాడు అది. విప్రోత్తములారా, తన ప్రశ్నలకు సమాధానంగా ఒక మహాపురాణాన్ని ప్రసాదించిన స్వామికి నమస్కరించి అశ్రుపూరిత అశ్రుపూరిత నయనుడై మిక్కిలి ప్రసన్నుడై గరుత్మంతుడిలా అన్నాడు. సో తన పేరు మీద ఒక పురాణాన్ని ప్రసాదించేసరికి కళ్ళ నిండా నీళ్ళు వచ్చేసి విష్ణుమూర్తి అంటున్నాడు గరుత్మంతుడు, ప్రభో, తమ ఈ ఆహ్లాదకర వచనాలను విని గహనాతి గహనమైనటువంటి విషయాలను అర్థం చేసుకున్నాను. ఇలాంటి గంభీర విషయాన్ని ఇంత ఆహ్లాదకరంగా చెప్పగలవారు లేరు, అయినా మీ దయ వల్ల ప్రయత్నిస్తాం అని చెప్పి సాష్టాంగ నమస్కారం చేసి గరుత్మంతుడు కశ్యప ఆశ్రమానికి వెళ్ళాడు. తర్వాత శౌనక మహర్షిలా అన్నాడు, పరమ పవిత్రము పుణ్యదాయకమగునటువంటి ఈ పురాణం విన్న వారికి సకల పాప నాశకము సమస్త కామనల పూరకము అని. ఇదేంటి గరుడ పురాణం ఈరోజు అయిపోయిందా? సర్ప్రైజింగ్గా ఉందబ్బా. సో ఈ గరుడ పురాణానికి సంబంధించి ఎవరైతే చదివినా విన్నా చెప్పినా వారు చక్కగా మోక్షం అనేది లభిస్తుందట. సో మనమంతా హ్యాపీగా మోక్షాన్ని పొందినట్టే. బట్ ఎప్పుడు గతంలోనే చెప్పున్నా, మొన్న కూడా చెప్పున్నా, చదవటం వల్ల కాదు, చదవటం వల్ల కాదు, అందులో ఉన్నటువంటి సారం తెలుసుకోవటం వల్ల దానిని మనం రియల్ లైఫ్గా అప్లై చేయటం ద్వారా. అయితే కంటిన్యూషన్ ఇంకా చాలా ఉన్నాయి, చిన్న చిన్న బిట్స్ వైజ్ మరి ఏంటో.
మనం మొత్తం స్క్రోల్ చేసుకుంటూ వెళ్ళే కదా, సో మధ్యలో ఇవి ఇమేజ్ అన్ని ఇచ్చున్నారు దీనిలో. ఆ తర్వాత బ్రహ్మకాండ అని ఏదో ఉంది, నేను ఒకసారి స్టడీ చేసి ఇది కూడా గరుడ పురాణంలో పార్ట్ కనుక అయినట్టయితే రేపు కంటిన్యూ చేద్దాం.